Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున ప్రేమతో వందనములు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము సార్వభౌముడు. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుకుందాం. అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమ పరిచెదమని చెప్పగా వింటిని అని చెప్పేసి మనం చూస్తున్నాం. అవును, సార్వభౌముడైనటువంటి ఆయన్ని ఉదయకాల వేళ మనము స్తుతించడానికి మనం చేరి వచ్చాం. ఆయన ఎంత సార్వభౌముడో, ఎంత పరిశుద్ధుడో, ఎంత ప్రేమ కలిగిన వాడో మనం ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే సార్వభౌముడు అనగా సర్వాధికారము కలవాడు అని అర్థం. సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అప్పుడు గొప్ప జనసమూహము ఆ శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము అని చెప్పేసి చూస్తున్నాం. ఒక స్వరము, ఆ సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అవును, ఏలుచున్నాడు అని చెప్పి రాజ్యపాలన చేస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. గొప్ప ఆయనను గొప్ప దేవుడు కాబట్టి, సార్వభౌముడు కాబట్టి, పరిశుద్ధుడు కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఆయన స్తుతికి పాత్రుడు కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సంస్తుతికి మహానందానికి ఇందులో మంచి కారణం కనిపిస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. దేవుడు లోకమంతటి మీద మహారాజుగా ఉన్నాడు, అందుకు ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సమస్తము సమస్తమునకు ఆధారభూతుడు అని చెప్పేసి ఆయన మనము స్తుతిస్తూ ఉంటున్నాం. మాత్రమే కాదు కానీ సర్వాధికారి అని చెప్పేసి ఆయన సర్వ సృష్టికర్త కనుక సర్వ అధికారము కలిగిన వాడై ఉన్నాడు కాబట్టి ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యేసు ప్రభు సర్వాధికారి అయిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సర్వకృపానిధియగు దేవుడు, సార్వభౌమాధికారము కలిగిన దేవుడు. అందును బట్టి ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. మాత్రమే కాదు కానీ జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే యెహోవా సర్వలోకమునకు రాజయుండును, ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే యెహోవా సర్వలోకమునకు రాజు అని చెప్పేసి చూస్తున్నాం. అందులో బట్టి ఆయన స్తుతించాలి. ఆ దినమున యెహోవా ఒక్కడే, ఆయన ఒక్కడే దేవుడు, ఒక్కడే, ఆయన ఒక్కడే మహిమ కలిగిన దేవుడు, ఆయనే సర్వాధికారము కలిగిన దేవుడు, ఆయనే సార్వభౌమాధికారము కలిగినటువంటి గొప్ప దేవుడిగా మనం చూస్తున్నాం. ఆయనకు పేరు ఒక్కటే. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నిర్గమకాండంలో కూడా మనం ఒక మాట చూద్దాం చూడండి. పదహైదవ అధ్యాయం, ఆ నిర్గమకాండము పదకొండవ అధ్యాయము, సారీ పదహైదవ అధ్యాయము పదహైదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ యెహోవా నిరంతరమును ఏలును అని చెప్పి చూస్తుంటున్నాం. అవును, నీ చేతులు స్థాపించిన పరిశుద్ధాలయమందు వారిని నిలవబెట్టుదువు, యెహోవా నిరంతరము ఏలువాడు అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆయన రాజ్యపాలన చేస్తున్నాడు, ఆయన ఏలుతూ ఉంటున్నాడు, ఆయన ఆకాశమందు ఉన్నాడు, మనము భూమి మీద ఉన్నాం. ఆయన ప్రతి మానవుని చూస్తున్నాడు, ప్రతి మానవుని యొక్క అడుగులు, ఆ ప్రతి మానవుడు ఆ చేస్తున్నటువంటి పనులు ఆయన చూస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. యెహోవా నిరంతరము ఏలువాడు అని చెప్పి చూస్తుంటున్నాం. ప్రకటన గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము పదహైదవ వచనంలో కూడా చూస్తే, ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దము పుట్టెను. ఆ శబ్దము ఈ లోకం రాజ్యము మన ప్రభు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమునాయను, ఆయన యుగ యుగములకు వరకు ఏలునన్ను అని చెప్పేసి చూస్తున్నాం. ఆయన యుగ యుగములకు ఏలువాడు అని చెప్పేసి మనం చూసి ఆయన మనం స్తుతిస్తూ ఉంటున్నాం. ఇది మాత్రమే కాదు కానీ యోహాను సువార్తలో కూడా ఒక మాట చూసినట్లయితే యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో కూడా అక్కడ మనం గమనించినట్లయితే అక్కడ నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తీసు తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిని అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, ఆయన అక్కడ మనం గమనించినట్లయితే తండ్రి ప్రేమ, నా కుమారుని విధేయత, మరలా నేను మరలా దానిని తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను అని చెప్పి చూస్తాం కదా. ఐదు ఇరవైలో కూడా చూస్తే ఆ దాన్ని పెట్టుటకు తీసుకున్నట్టుకు నాకు అధికారము కలదు అని చెప్పేసి మనం చూస్తాం. అవును, ఆయనకు ఆ అధికారము కలిగిన దేవుడు, సార్వభౌమాధికారము కలిగిన దేవుడు, సర్వాధికారము కలిగిన దేవుడు, ఆయన సర్వ సృష్టికి ఆధారభూతుడైనటువంటి దేవుడు. అందును బట్టి మనం ఆయన మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొంది నందున మహిమా ప్రభావములతో ఆ కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము అని చెప్పి చూస్తున్నాం. ఇక మనం గమనించినట్లయితే దూతల కంటే కొంచెము తక్కువగా చేయబడిన ఆయన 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 మనం చూస్తూ ఉంటున్నాం.